ఏదైతే స్పీడ్ హ్యాష్ ట్యాగ్ ఉంటుందో దాన్ని మాత్రమే ఉపయోగించి వాళ్ళు దాటుతారు. దాన్ని నంబర్స్ ఎందుకు, అది అక్కడ క్యాప్చర్ అయితే ఏ ఏ బండి ఎప్పుడు పోయింది అనేది తెలుసుకొని పట్టుకుంటారనే ఉద్దేశంతో ఇది చేస్తూ ఉన్నారు. ఈ రకమైన స్ట్రాటజీ ఉపయోగించి వాళ్ళు ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు ఈ వెహికల్స్. ఇది ఈ మధ్యకాలంలో ట్రైకమరేషన్లో ఒక 1.5 ఇయర్గా పట్టుబట్టడం మొదటిసారి 800 కిలోలు. మొత్తం దీని విలువ డ్రగ్స్, మళ్ళీ తర్వాత ఈ కంటైనర్స్ అవన్నీ దాని విలువ మొత్తం వచ్చేసి 2,94,75,000 అయింది. ఓన్లీ గాంజాయి విలువ మాత్రం 2,81,05,000గా చూపించడం జరిగింది. దీంట్లో సీనియర్ ఆఫీసర్లు అందరూ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. బాలనగర్ టీంకి, మళ్ళీ తర్వాత శంషాబాద్ ల్యాండర్ టీంకి, టీజీఏఎంబీ టీం కూడా రివార్డ్స్ ఇస్తామని చెప్పేసి సార్ సిపి గారు కూడా ఇది చేస్తున్నారు. ఇదంతా కూడా ఒక 15
మన SOT, Shamshabad police, టీనార్ టీమ్స్ దీన్ని అప్రిహెండ్ చేయడం జరిగింది. కాబట్టి I appeal to the public that మీరు కూడా ఈ ఫైట్లో మాకు పార్ట్నర్ అయ్యి దీన్ని ఇంకా ఎఫెక్టివ్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
నా ఫోన్ డౌన్ చేయనా కింద?
ఓకే.